నమస్కారం అండి nagnath గారు.
నమస్కారం.
మరి దీపావళి సందర్భంగా ఆధ్యాత్మిక జ్యోతిష్యం గురించి, దాని యొక్క ప్రాముఖ్యత గురించి ఎన్నో అద్భుత విషయాలు మాతో పంచుకుంటున్నారు. మరి ద్వాదశ రాశుల్లో చివరి రాశి అయినటువంటి meena RASI గురించి చెప్పండి. వారి యొక్క అసుర లక్షణాలు ఏంటి, దైవ లక్షణాలు ఏంటి, వాళ్ళ గోచారం ఎలా ఉంటుంది, ఇవన్నీ చెప్పండి.
ఖచ్చితంగా. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. అసుర దైవ లక్షణాలు అన్నారు. కలియుగంలో అసురులు వేరు కాదు, దేవతలు వేరు కాదు. వీళ్ళిద్దరు కలిసి మన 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 దేహంలోనే సంసారం చేస్తున్నారు అన్నది కలియుగంలో ఒక ఒక రూల్. అది
ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినటువంటి విషయం.
ప్రతి ఒక్క ప్రతి ఒక్కళ్ళు కూడా అవగాహన కోసం చెప్తున్నాను. కలియుగంలో అసురులు బయట లేరు, దేవతలు బయట లేరు, అంతా మనకి అంతర్చేతనంలోనే ఉంటారు. ఈ అంతర్చేతన స్థితిలో ఉన్నటువంటి ఈ నెగటివ్ ఫోర్స్, పాజిటివ్ ఫోర్స్, కొంతమందికి పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది. పాజిటివిటీ నెగిటివిటీని మనం ఎప్పుడైతే క్లాసిఫై చేస్తామో, ముఖ్యంగా meena RASI వాళ్ళకి, meena RASI కి అధిపతి కూడా గురువే. సో meena RASI వాళ్ళకి ముఖ్యంగా గోచారాన్ని కూడా ఒకసారి మనం విశ్లేషిస్తే వీళ్ళకి రాశిలోనే ఇప్పుడు ప్రస్తుతం ద్వితీయ భాగంలో వాళ్ళకి ఏలినాటి శని. ఎవరికి?
meena RASI వారికి.
meena RASI వాళ్ళకి ద్వితీయ భాగం, మొదటి భాగం అయిపోయింది. మొదటి భాగంలో బాగా ఊడ్ చేశారు వీళ్ళకి. అవన్నీ చెప్పిన వాళ్ళకి కూడా ఈ నేను చెప్పే ఈ సూచనలు పనికొస్తాయి. ఈ రాశి వాళ్ళకి చతుర్థ భావంలో గురువు కేంద్ర భావంలో ఉన్నప్పటికి కూడా శత్రుస్థానంలో ఉంటాడు. ఎట్ the same time ఈ meena RASI వాళ్ళకి దశమాధిపతి కూడా గురువే, రాశ్యాధిపతి దశమాధిపతి కూడా గురువే. ఇది గోచారం వాళ్ళకి. వాళ్ళకి వ్యయంలో రాహు ఉంటాడు. సో వీళ్ళు ఆధ్యాత్మిక బలాన్ని ఎలా తెలుసుకోవాలి? ఎందుకంటే వాళ్ళకి ఏలినాటి శని నడుస్తుంది. మనము ఎన్నో రకాల రీచువల్స్, మనము ఆధ్యాత్మిక పరమైనవి రీచువల్స్గా మనము బయట ప్రపంచంలో చేస్తాం. అది హోమాలు, జపాలు, పాలాభిషేకం, అన్ని తీర్థయాత్రలు అన్ని చేస్తాం. అవన్నీ ఓకే. కానీ మీరు చేసేటువంటి ఈ కార్యాచరణ అంతా కూడా మీ వ్యవహార శైలిని, మీ కుటుంబ సమస్యల్ని, లేదా కుటుంబపరమైన విషయాల్ని, లేకపోతే ఆర్థికపరమైన విషయాల్ని నిజంగా పెంపొందిస్తుందా, మెరుగుపరుస్తుందా చెప్పండి. ఒక విషయం చాలా బ్లంట్గా చెప్తున్నాను meena RASI వాళ్ళకి, మీరు అపార్థం చేసుకున్నా కానీ ఆలోచించండి ఒకసారి. ధర్మపరమైనటువంటి అంశాలు దేని వల్ల కూడా ఆర్థిక స్థితి మెరుగుపడదు.
ఓకే.
అంటే religious practices cannot make you to become rich or flourish.
ఒకవేళ నిజమైతే ప్రపంచ దేశాల్లో యాభై ఐదు దేశాల్లో మా మతం ఉందని చెప్పుకునే వాళ్ళ దేశాల్లో యాభై దేశాలు అడుక్కు తింటూనే ఉన్నాయి. మరి అవన్నీ మతపరమైన దేశాలే, మనలాగా సెక్యులర్ దేశాలు కావు. విన్నారా మేడం? మనది ఒకటే సెక్యులర్ దేశం, దౌర్భాగ్యం అది. ప్రపంచ దేశాల్లో మా మతమే శాసిస్తుంది అనుకున్నటువంటి దేశాల్లో అడుక్కు తింటూ చాలా దుర్భరమైనటువంటి స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు గొప్పగా చెప్పుకున్నటువంటి మతపరమైనటువంటి విశ్వాసాలు వాళ్ళు అనునిత్యం ప్రాక్టీస్ చేస్తారు. But are they really flourishing? Are they are prospering? No. గడిచిన డెబ్బై సంవత్సరాల్లో ఏ రోజు వాళ్ళు ఎదగలేదు. ఇక్కడ ఉన్నారు, అక్కడే ఉన్నారు, పడిపోతున్నారు ఇంకా. ఎందుకు meenarasi వాళ్ళకి చెప్తున్నానంటే, meenarasi వాళ్ళకి డిఫాల్ట్ ఒక డిటాచ్డ్ ఫ్యాకల్టీ ఆఫ్ పర్సనాలిటీ ఉంటుంది. మనం ఏమని చెప్పచ్చు, ఒక ఊహాత్మకంగా ఒక ఊహాత్మకంగా ఒక చిత్రాన్ని నేను ఒకవేళ ఊహించుకుంటే వాళ్ళ గురించి ఒక సన్యాసి అని చెప్పచ్చు.
ఓకే.
సన్యాసి అనేవాళ్ళు కూడా వీళ్ళకు ఒక విచిత్రమైనటువంటి సన్యాసి లక్షణాలు ఉంటుంది. గమ్యం లేని బాటసారి అనమాట. వీళ్ళు జర్నీ నడుస్తూనే ఉంటుంది, కానీ వీళ్ళు ఎటు వెళ్తున్నారో తెలియదు. దీన్ని మీరు వ్యవహారానికి అప్లై చేసి చూడండి, వీళ్ళు వ్యవహారంలో బతకలేరు మేడం. వ్యవహారంలో బతకలేరు, వ్యవహారాన్ని శాసించలేరు. రెండోది నాటకీయంగా ఉండలేరు, స్వేచ్ఛ కోరుకునేవాళ్ళు నిర్బంధించి ఉంచితే ఉండలేరు. రెండోది అబద్ధాలు చెప్పి బతకలేరు.
ఓకే.
మీరు చెప్పండి, వీళ్ళు ఆధ్యాత్మిక పరంగా గొప్పవాళ్ళు కదా, వ్యవహారికంగా వ్యవహారికంగా బలహీనులు.
కాదు,
You got my point?
Yes.
ఇప్పుడు మీరు వ్యవహారికంగా కూడా మీరు మకర రాశి వాళ్ళలాగా పోటీతత్వం ఉండాలి, మీకు ప్రతిఘటించే లక్షణాలు ఉండాలి. కానీ లేదు, నేను అక్కడ వ్యవహారికంగా వచ్చేటప్పటికి నేను ఈ పని చేయలేను, నేను ఇది చేయలేను, ఇది నా మనస్తత్వానికి విరుద్ధం.
ఆ లక్షణాన్ని ఏమనుకోవాలి మనం?
దేన్ని?
ఇప్పుడు ఏమి చేయలేము, వాళ్ళతో పోటీ పడలేము, ఇట్లాంటి ఏదైతే గుణం ఉందో వాళ్ళకి దాన్ని ఎలా చూడాలి? అసురు గుణం కింద?
దాన్ని ఎలా చూడాలి అని కన్నా దాని వెనుక మర్మం ఏంటో చెప్తాను.
Okay,
Got my point? మర్మం మీకు వేళ్ళు ఏంటో చెప్తే అయిపోతుంది కదా, చెట్టు లక్షణం మీకు తెలిసిపోతుంది కదా, వీళ్ళు ఎప్పుడు కూడా మంచి పేరు కోరుకుంటారు మేడం.
తెలుస్తుంది. ఓకే,
అయినా మంచి పేరు ఉండాలి ఎక్కడికి వెళ్ళినా కానీ. ఇప్పుడు మీకు మా ఛానల్ వాళ్ళు పూలదండ వేశారంటే అర్థం ఏంటి మేడం? అద్భుతంగా చేశారు యాంకరింగ్ అని మీకు ఒక అబద్ధం చెప్పి మళ్ళీ అంత పూలదండ వేశారు అనుకోండి.
అవి పటాయించినట్టు
కాదు మేడం, మీకు వేసిన పంచి అర్థం కాదు. మీ మెళ్ళ పూలదండ వేసి మీకు ఒక మీకు ఒక అబద్ధం చెప్పి మీరు అద్భుతంగా యాంకరింగ్ చేశారు, అబద్ధం చెప్పారన్న కదా.
అదే అదే.
సో మీకు పూలదండ వేయడం అంటే ఏంటి మేడం? అదొక పురస్కారం, హానర్.
అవునండి, అబద్ధం చెప్పి పూలదండ వేశారన్నారు మీరు ఇక్కడ, దాన్ని హానర్ కింద ఎలా తీసుకుంటాము?
అండ్ మిమ్మల్ని అనట్లే, meenarasi వాళ్ళకి వచ్చేసారు ఇప్పుడు మీరు ఇంకా కడపట్టారు, నేను ఇక్కడికి వచ్చేసా సబ్జెక్ట్లోకి.
<laughs> మీరు వచ్చేసారు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళకి ఆ యొక్క పురస్కారం, హానర్ కావాలి, అదేనా గౌరవం, అదే వాళ్ళ జీవిత సారాంశం అంతే.
గౌరవం కావాలి.
మీరు గుర్తుపెట్టుకోండి, ఈ గౌరవాన్ని ఎక్స్పెక్ట్ చేయడం లౌకికంలోనే రాక్షసుల లక్షణం, అది అసుర లక్షణం.
వాళ్ళు ఏం చేసినా గౌరవాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు.
అది
గుర్తింపు కోరుకోవడం అసుర లక్షణం ఎలా అవుతుంది గురువుగారు?
నో నో మేడం మేడం గుర్తింపు కోరుకునే క్రమంలో మీరు ఆర్థికంగా ఎదగకపోవడం వల్ల, జీవితంలో ఎదగకపోవడం వల్ల, మీరు కుటుంబంలో ఒక ఒక బాధ్యతాయుతమైనటువంటి స్థాయిలో ఉన్నప్పుడు మీ కింద వాళ్ళు కూడా మీరు అనుసరిస్తున్నటువంటి మార్గంలోనే వెళ్ళాలి. నేను మీకు ఎందుకు ఈ ఈ మతపరమైనటువంటి దేశాల ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పాను? వాళ్ళ కుటుంబంలో <clears throat> వీళ్ళ యొక్క ఛాందస భావాల వల్ల వాళ్ళ జనరేషన్స్ జనరేషన్స్ ఏమవుతున్నాయి?
ఓకే, స్టక్ అయిపోతుంది.
వాళ్ళ ఇంట్లో ఐఫోన్ ఉండదు, టెక్నాలజీ ఉండదు, ల్యాప్టాప్ ఉండదు, ఎడ్యుకేషన్ ఉండదు, సైంటిఫిక్ పర్సెప్షన్ ఉండదు. ఇవన్నిటి వెనక ఎవరున్నారు?
ఓకే,
ఈ యొక్క ప్రతిఘటించేటువంటి సమాజాన్ని ప్రశ్నించలేనటువంటి, ప్రతిఘటించలేనటువంటి సమాధానం ఎందుకుంది?
తత్వం.
Because I want to be honoured with my belief, with my prejudices, and I'm very sensitive about handling environment. అంటే ఒకటి వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే, మీరు అడిగిన ప్రశ్నలో ఇంకొక కోణం ఏంటంటే, లౌకికంగా బతకడం రాదని నిన్న ముందర చెప్పా కదా, అక్కడ టాక్ట్ఫుల్గా ఎలా డీల్ చేయాలో తెలియదు.
అవును.
అదే పక్కన ఎవడన్నా ఒకటి సలహా ఇచ్చాడు అనుకోండి, అరే ఇట్లా నువ్వు డీల్ చేయాలంటే చేస్తారు.
ఓకే.
మీకు తెలుసా?
ఓ,
చూడండి, అపారమైనటువంటి విధేయత. నేనైతే చెప్పా కదా, ఒక రకంగా చెప్పాలంటే I was really fascinated. నాకు MEENA RASI ఫ్రెండ్స్ చాలా ఉన్నారు, ఎంత నిజాయితీగా ఉంటారంటే అబ్బా అసలు మీరు ఇలా చెప్పడమే చెప్పడం దాన్ని యాజ్ it గా ఎగ్జిక్యూట్ చేసేస్తారు వాళ్ళు.
చెప్తే వింటారు.
కానీ వాళ్ళకి they always need a mentor, ఒక గైడ్ కానీ మెంటార్ కానీ ఒక మోటివేషనల్ పర్సన్ ఉండాలి.
mentor కావాలి.
కారణం ఏంటంటే వాళ్ళ మీద వాళ్ళకి వ్యవహారికంగా ఆత్మ ఆత్మస్థైర్యము, ఆత్మవిశ్వాసం ఉండదు. అదే మీరు వాళ్ళతోని మీరు <clears throat> ఒక నెల రోజులు ఉపవాసం చేయండి, రోజు ఆరు గంటలకు లేచి మీరు ధ్యానం చేయండి, టెన్షన్గా సిక్స్ ఓ క్లాక్ లేస్తారు. అంటే ఈ ఫిజికల్ మెంటల్ డిసిప్లైన్కి సంబంధించిన విషయాల్లో వీళ్ళు టాప్. అదే మీరు బయటికి వెళ్ళి ఇంటర్వ్యూకి వెళ్ళండి, బాస్ ఇట్లా అన్నాడు కాబట్టి అడ్జస్ట్ అవ్వండి, ఇది ఇట్లా ఉండండి, అది అట్లా ఉండండి అని చెప్పండి, ఉండలేరు.
ఓకే,
దాని బదులు ఒక చిన్నది మిర్చి బండి పెట్టుకోవడం బెటర్ అనుకుంటారు, ఎందుకంటే స్వేచ్ఛ ఉంటుంది కాబట్టి.
అవును.
Got my point? So వీళ్ళు అందుకే MEENA RASIలో నేను చాలా మందిని చూశాను, ఫార్టీ ఇయర్స్ వరకు ఉద్యోగం చేసి అప్పటి వరకు సంపాదించిన సంపాదనతోని ఫామ్ హౌస్లో అగ్రికల్చర్ లేకపోతే వెజిటేబుల్ బిజినెస్ చేసుకునే వాళ్ళని చాలా మందిని చూశాను.
బిజినెస్లు పెట్టుకు.
ఎందుకంటే వాళ్ళు ఆ ప్రెషర్ తీసుకోలేరు మేడం. ఏ ప్రెషరు? స్వేచ్ఛని హరించేటువంటి ప్రెషర్ వీళ్ళు తీసుకోలేరు. అందుకే వీళ్ళకి ఎక్కువగా చూడండి, అర్లీ ఏజ్లో వీళ్ళకి బీపీ ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. మీ ఇష్టానికి విరుద్ధంగా మీరు బతుకుతున్నప్పుడు మీ భావోద్వేగాలను వ్యక్తపరిచినప్పుడు మీకు వచ్చే ఆరోగ్య సమస్య ఏంటి? బీపీ, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి వీళ్ళకి.
బీపీ.
Because they are not the people easily express their emotions.
భావోద్వేగాలను ఎప్పటికప్పుడు షేర్ చేయరు వీళ్ళు.
ఓకే.
వీళ్ళు ఎవరినైనా నమ్మారనుకోండి, ప్రతి చిన్న విషయం షేర్ చేస్తారు.
ఓకే.
సో వీళ్ళకు ఉండేటువంటి అసుర లక్షణాల్లో మనం ఏదైతే గొప్పగా చెప్పుకునేటువంటి మొహమాటము, హానర్, వీటి ఇవి ఉంటాయి చూడండి, ఇవన్నీ కూడా లౌకిక పరమైనటువంటి విషయాలే. వీటిని మీరు ఛేదించక తప్పదు, తప్పదా? అవునా కదా? లేకపోతే జీవితంలో సక్సెస్ లేదు, ఫైనాన్షియల్ స్టేటస్ లేదు.
అవును. అవును.
సో దీనికి మీరు ఈ ఈ లక్షణాలని మీరు పక్కన పెట్టేసి మీలో ఉన్నటువంటి గొప్ప లక్షణాలని మాత్రమే మీరు పరిగణలోకి తీసుకొని వ్యవహారాన్ని గెలుస్తారా? గెలవలేరు. వ్యవహారాన్ని గెలవలేదు అన్నానికి మీకు యాభై దేశాల ఎగ్జాంపుల్ చెప్పారు.
అవును.
కేవలం ధర్మబద్ధంగా మతపరమైనటువంటిది, దేవుడు సర్వస్వం, మనం మిథ్య, మనం వేస్ట్, మనం అధములము, పాపాత్ములము, పైనుంచి ఎవడో మనకి హంటర్ పెట్టి కొడతాడు, ఇటువంటి భావోద్వేగాలని నమ్మినటువంటి వ్యక్తులే ఎగ్జాంపులే చెప్పారు మీరు. అలాంటి దేశాలే నాశనం అయిపోయినాయి. కానీ meena RASI వాళ్ళకి నా మోటివేషనల్ పాయింట్ ఏంటంటే, మీరు ఎదుటి వ్యక్తి దృష్టిలో మంచివాళ్ళు అవ్వాలి అనుకుంటే మీలో ఉన్నటువంటి క్రియేటివిటీ, మీలో ఉన్న ఇండివిజువాలిటీ మీరు గుర్తుపెట్టుకోండి. meena RASI వాళ్ళకి మీరు ఏదైనా చెప్పండి, వాళ్ళ సొంత బుర్ర పెట్టకుండా ఏది ఎగ్జిక్యూట్ చేయరు.
ఓకే.
మీరు చెప్పింది కనిపిస్తుంది, అయినా మీరు ఇచ్చిన సలహాలో మీ యొక్క ఇంటెలిజెన్స్ కనిపిస్తుంది, కానీ దాన్ని యాజ్ it ఈస్గా తీసుకోబెట్టరు.
ఓకే.
అదే మీరు కర్కాటక రాశి వాళ్ళకి ఇవ్వండి, ఇక్కడ కొరియర్ బాక్స్ తీసుకుపోయి అక్కడ ఇచ్చేస్తారు.
Copy paste.
అంటే కాదు, మీరు ఇచ్చిన ఆలోచనని యాజ్ it ఈస్గా ఎగ్జిక్యూట్ చేస్తారు.
ఓకే.
అదే మీరు సింహరాశి వాళ్ళకి ఇవ్వండి, అస్సలు చేయరు, వాళ్ళు సొంత బుర్ర పెట్టి చేస్తారు, మోరల్ తీసుకుంటారు. meena RASI వాళ్ళు వాళ్ళకు సొంత బుర్ర, ఆలోచన, క్రియేటివిటీ ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
మోస్ట్ క్రియేటివ్ పీపుల్ వాళ్ళు, most creative, most passionate and most spontaneous people వాళ్ళు. కానీ లౌకిక ప్రపంచానికి కావాల్సింది ఏంటి? సమయస్ఫూర్తి. రెండోది ఏంటి? ఎప్పటికప్పుడు కాలంతో పాటు నడిచేటువంటి స్థిరమైన బలమైనటువంటి వ్యూహం. ఈ రెండు వాళ్ళకు ఉండవు. ఇక వీళ్ళు గుళ్ళు, గోపురాలు, తీర్థయాత్రలు ఎన్ని తిరిగినా తిరగండి, దానివల్ల మాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కొత్త ప్రదేశం, కొత్త ప్రాంతం, కొత్త స్నేహితులు. కానీ అది మిమ్మల్ని వ్యవహారికంగా లిఫ్ట్ చేయదు. ఈ రియాలిటీలో ఉండండి.
ఓకే.
వ్యవహారికంగా పనికిరాదు అది. Okay, travelling, journeys, holy places and all that's good. దీనివల్ల మీకు ఉద్యోగం వస్తుంది, కోటీశ్వరులు అవుతారు, మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి అప్రిషియేట్ చేస్తుంది.
జీవితం మారిపోతుంది,
ఏం ఈ రోజుల్లో ఆడవాళ్ళు గుళ్ళు, గోపురాలు, తీర్థయాత్రలకు వెళ్ళే వాళ్ళని తీసి పక్కన పెడుతున్నారు మ్యారేజ్ బ్యూరోలో.
ఏం లేదు.
మీకు తెలుసో లేదో, నీకు ఎన్ని ఇల్లులు ఉన్నాయి, ఈఎంఐలు క్లియర్ అయినాయా, నీ సిబిల్ స్కోర్ ఎంత, ఇవి చూస్తున్నారు.
అవునా? ఎస్.
మరి ఇటువంటి వ్యవహారికపరమైన విషయాల్లో ఇటువంటి కాంప్లికేటెడ్ గోచారంలో ఉన్నారు ఇప్పుడు వీళ్ళు. చెప్పాను కదా, ద్వితీయ భాగము, గురువు యొక్క స్థానం వక్రి, ప్లస్ ఇంకోటి పదో తారీఖు అక్టోబర్ నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు డిసెంబర్ వరకు ఈ సంవత్సరం ఎంత కూడా వాళ్ళకి ఒక అతిచార స్థితిలో గురువు ఉంటాడు, వక్రిలో కూడా ఉంటాడు ఈ టైంలో. సో ఇన్ని కాంటంప్లేటివ్ స్టేటస్లో వీళ్ళు అనవసరమైనటువంటి ఆ యొక్క గౌరవము, గుర్తింపు, దండ, ఇందాక మీకు వేసిన దండ దండ ఇది తీసి పక్కన పెట్టండి. దీనివల్ల ఫిఫ్టీ పర్సెంట్ మీరు వ్యవహారంలో గెలుస్తారు. రెండో విషయం ఏంటంటే మీ యొక్క మొహమాటపు వైఖరి, ఇది మీ యొక్క ఇంట్రోవర్ట్ నేచర్ నుంచి ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ రిలేటెడ్ ఇది. ఈ వైఖరిని మీరు పక్కన పెట్టి సందర్భ సహితంగా ఎస్ are no చెప్పడం నేర్చుకోండి. మీరు ఆటోమేటిక్గా చెప్తున్నా కదా, నరక చతుర్దశి రోజు అక్కడ కాలిపోయేది నరకాసురుడు బొమ్మ కాదు, ఈ రెండు బలహీనతలు. మిగతాది ఎట్లనో హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళలో ధార్మిక బలం ఉంది కాబట్టి పాడ్యమి, విధియ, తదియల్లో వీళ్ళు కొత్తగా చిగురించినట్టు దీపాలు చూస్తారు వీళ్ళ జీవితంలో.
చాలా చక్కగా చెప్పారండి. Thank you very much Nagnath garu.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.